అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్, అమ్మా బాద్. ప్రియ విశ్వాస telugu సోదర సోదరీమణులకు ఇస్లామిక్ లైఫ్ technics ఛానల్లో స్వాగతం సుస్వాగతం. మిత్రులారా, మనము ముస్లింలము. ముస్లిం అంటే అల్లాహు తాలా ఆదేశాల ప్రకారం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉపదేశాల ప్రకారం ఆచరిస్తూ జీవించేవాడు. అలా ఆచరించిన వ్యక్తి ప్రళయ దినం నాడు తీర్పు మైదానంలో ఇన్షాల్లా సాఫల్యం పొంది స్వర్గంలోనికి ప్రవేశిస్తాడు. అందువల్ల మనము ఈ ఇస్లామీయ విద్యను, ధార్మిక విద్యను నేర్చుకుని దాని ప్రకారం ఆచరిస్తూ దాన్ని ఇతరుల వరకు అందజేస్తూ జీవించాలి. అప్పుడే మనం సాఫల్యం పొంది స్వర్గంలోనికి ప్రవేశించే హక్కును పొందగలం. అంతా అల్లాహ్ దయ. మిత్రులారా, మనము నికాహ్ ఆదేశాలు అనే శీర్షికలో ఉన్నాం. అందులోని భాగంగా ఈనాటి పాఠం తల్లిదండ్రుల హక్కులు. ఎట్టి పరిస్థితుల్లోనూ తల్లిదండ్రులను సంతుష్టపరచాలి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచించారని అబ్దుల్లాహ్ బిన్ ఉమర్ రజియల్లాహు అన్హు తెలిపారు. ప్రభువు ప్రసన్నత తల్లిదండ్రుల ప్రసన్నతలోనే ఉంది. దైవాగ్రహం తల్లిదండ్రుల అప్రసన్నతతో ముడిపడి ఉంది. దీన్ని తబ్రానీ సహీ అని క్రోడీకరించారు. తల్లిదండ్రులను ఎదిరించటం మహాపరాధం. అబ్దుర్రహమాన్ బిన్ అబూబకరా రజియల్లాహు అన్హు తన తండ్రి ద్వారా ఊటంకించారు. మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: పెద్ద పాపాలలోకెల్లా అతిపెద్ద పాపం ఏదో నేను మీకు తెలుపనా? తప్పకుండా తెలపండి ఓ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అని ప్రియ సహచరులు విన్నవించుకున్నారు. అప్పుడు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలిపారు: అల్లాహకు భాగస్వాములను కల్పించటం అంటే షిర్క్ చేయటం, అంటే సాటి కల్పించటం, తల్లిదండ్రులను ఎదిరించటం. అబ్దుర్రహమాన్ ఇలా అంటున్నారు: దిండుకు ఆనుకుని ఉన్న దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హఠాత్తుగా లేచి కూర్చుని అబద్ధపు సాక్ష్యం ఇవ్వటం, అబద్ధం చెప్పటం కూడా పెద్ద పాపం కిందకే వస్తుంది అని అన్నారు. తిర్మిజీ, సహీ, ముస్లిం, బుఖారీ.
తల్లిదండ్రులను ఎదిరించటం వారిని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం 3 సార్లు శపించారు. అంటే తల్లిదండ్రులను ఎదిరించే వ్యక్తిని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం 3 సార్లు శపించారు. మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచించారని అబూ హురైరా రజియల్లాహు అన్హు ఉల్లేఖించారు. తల్లిదండ్రులలో ఏ ఒక్కరినో లేదా ఇద్దరినో ముసలితనంలో పొందినప్పటికీ వారిని ప్రసన్నుని చేసి స్వర్గంలో ప్రవేశించలేకపోయిన వాని ముక్కుకు మన్ను తగల, వాడు అవమానం పాలవ్వ, వాడు నాశనమవ్వ. ఈ హదీసును ముస్లిం పొందుపరిచారు. తండ్రి స్వర్గ ద్వారాలలో అత్యుత్తమ ద్వారం. కోరిన వారు దాన్ని కాపాడుకోవచ్చు, కోరిన వారు దాన్ని కూల్చేయవచ్చు. ఒక హదీసులో ఇలా ఉంది. అబూ దర్దా రజియల్లాహు అన్హు కథనం, నేను దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెబుతుండగా విన్నాను, తండ్రి స్వర్గ ద్వారాలలోని అత్యుత్తమ ద్వారం. ఇక కోరినవాడు దాన్ని రక్షించుకోవచ్చు, కోరినవాడు దాన్ని కూల్చేయవచ్చు. ఇబ్ను మాజా, హసన్. తండ్రి మాటపై అబ్దుల్లాహ్ బిన్ ఉమర్ రజియల్లాహు అన్హు భార్యకు విడాకులిచ్చేశారు. అబ్దుల్లాహ్ బిన్ ఉమర్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు, ఒక స్త్రీ నా వివాహ బంధంలో ఉండేది. నేను ఆమెను చాలా ఎక్కువగా ప్రేమించేవాణ్ణి. కానీ మా నాన్నగారికి ఉమర్ రజియల్లాహు ఆమె పొడగిట్టేది కాదు. ఆమెకు విడాకులు ఇవ్వమని ఆయన నాకు ఆజ్ఞాపించారు. కానీ నేను ఆమెకు విడాకులు ఇవ్వటానికి సుముఖంగా లేను. ఈ విషయాన్ని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ముందు ప్రస్తావించగా, అబ్దుల్లా, నీ భార్యకు తలాక్ ఇవ్వు అని ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. అంతే, నేను ఆమెకు విడాకులు ఇచ్చేశాను అని అబ్దుల్లా బిన్ ఉమర్ రజియల్లాహు అన్హు తెలియజేశారు. అబూదావూద్ సహీ, తిర్మిజీ సహీ, ఇబ్ను మాజా హసన్, అహ్మద్. స్వర్గం తల్లి పాదాల క్రింద ఉంది. జాహిమా రజియల్లాహు అన్హా ఇలా తెలిపారు, నేను దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సన్నిధికి వచ్చి, ఓ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, నేను జిహాద్ సంకల్పం చేసుకున్నాను, మీ అనతికై వచ్చానని అన్నాను. దానికాయన సల్లల్లాహు అలైహి వసల్లం, నీ తల్లి బ్రతికే ఉందా అని అడిగారు. అవునన్నాను. మరైతే ఆమె సేవ చేసుకో, ఆమె పాదాల క్రింద స్వర్గం ఉంది అని ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం నాకు హితవు పలికారు. నసాయి సహీ.
సద్వ్యవహరణకు తండ్రి కన్నా తల్లి మూడింతలు ఎక్కువ హక్కుదారు. అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ఒక వ్యక్తి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సన్నిధికి వచ్చి, ఓ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, నా సద్వ్యవహరణకు అందరికన్నా ఎక్కువ హక్కుదారులు ఎవరు అని అడిగాడు. దానికాయన సల్లల్లాహు అలైహి వసల్లం నీ తల్లి అని చెప్పారు. ఆ తర్వాత ఎవరు అని అడిగితే నీ తల్లి అనే సమాధానం ఇచ్చారు కారుణ్యమూర్తి సల్లల్లాహు అలైహి వసల్లం. ఆ తర్వాత ఎవరు అని అతను మూడవసారి అడిగారు. నీ తల్లి అనే సమాధానం ఇచ్చారు. ఆ తర్వాత ఎవరు అని అతను నాలుగవసారి అడిగితే నీ తండ్రి అని జవాబిచ్చారు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం. ఈ హదీసును బుఖారీ పొందుపరిచారు. మిత్రులారా, చూసారా? అంటే మంచి వ్యవహారణ కొరకు అందరికన్నా ముందు హక్కుదారులు తల్లి, ఆ తర్వాతే తండ్రి. అందువల్ల మనము తల్లిదండ్రులను గౌరవించాలి, వారి మాట వినాలి, వారికి రవంతైన హాని బాధ చేకూర్చకూడదు, వారు చెప్పినట్టు వినాలి. అయితే దేవుని ఆదేశాలకు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉపదేశాలకు వ్యతిరేకంగా ఒకవేళ వారు ఆజ్ఞాపించినా వారి మాట వినకూడదు. అల్లాహు తాలా మనందరికీ ధార్మిక విద్య నేర్చుకునే, దాన్ని ఆచరిస్తూ జీవించే, దాన్ని ఇతరులకు అందజేసే, ఇంకా తీర్పు మైదానములో సాఫల్యం పొంది స్వర్గంలోనికి ప్రవేశించే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.